పాపం గత కొద్ది రోజులుగా మతి భ్రమించి పిచ్చి పిచ్చిగా ఏదో మాట్లాడుతున్న ఈ వైసీపీ నాయకులకి ఈ మధ్యకాలంలో కదా, మొదటి నుంచి అండగా ఒక బులుగు పత్రిక, సారీ అది బులుగు పత్రిక అనాలా ఏ పత్రిక అనాలా, ఎందుకంటే కనుక హెడ్డింగ్లోనేమో ఎల్లో పెట్టుకుంటారు, లోపల మాత్రం అంతా నీలి రాతలు రాస్తా ఉంటారు. ఆ పత్రిక తోడైంది, మొదటి నుంచి ఉంది ఆ తోడు. కానీ ఈ మధ్యకాలంలో ఆ పత్రిక నడిపే నాయకి కూడా పాపం చిప్పు దొబ్బినట్టుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఇవాళ పొద్దున ఒక న్యూస్ చూశాను, దాన్ని ఆధారంగా చేసుకుని ఇప్పుడు మన గుడ్డు మంత్రి, సారీ గుడ్డు మంత్రి అంటే మీకు తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను, కాకపోతే అందరికి అదే పేరుతో తెలుసు అని చెప్పి గుడ్డు మంత్రి అని అంటున్నాను. మన గుడివాడ అమర్నాథ్ ఇవాళ కొన్ని వ్యాఖ్యలు అయితే చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు దావోస్ పర్యటన గురించి, లోకేష్ గారు అలాగే మంత్రి బృందం గురించి, వీళ్ళు వెళ్ళిన దాని గురించి కొన్ని వ్యాఖ్యలు అయితే చేస్తున్నాడు. ఆ వ్యాఖ్యల్లో అడ్డంగా దొరికిపోయాడు. ఎలా దొరికిపోయాడంటే గనక, ఓ రకంగా చెప్పాలంటే గనక గాలానికి చేప దొరికినట్టు, వద్దులే ఇంకొక మాట అంటే గనక ఆ గుడ్లు పగిలి ఏడుస్తాడు. ఒకసారి విందాం ఏం మాట్లాడుతున్నాడు ఈ గుడ్డు మంత్రి.
మంత్రులు, అలాగే అనేక మంది అధికారులు 20వ తారీఖు నుంచి 4 రోజుల పాటు చేపట్టినటువంటి దావోస్ పర్యటన ముగించుకొని తిరిగి వస్తున్నటువంటి సందర్భంలో ఉత్త చేత్తో చేతులు ఊపుకుంటూ తండ్రి కొడుకులు మిగిలినటువంటి వారి ప్రతినిధి బృందం పక్క రాష్ట్రాలకు వస్తున్నటువంటి పెట్టుబడులను చూసి
ఇప్పుడు ఉత్త చేతులతో వస్తున్నారని నీకెవరు చెప్పారు సారా? అసలుకే మనం ఆ దావోస్ వెళ్తే కనుక కడుక్కోటానికి కూడా చలి పుట్టిద్ది అని చెప్పి మాట్లాడిన దగుల్బాజీ వెదవ్వి నువ్వు. ఏది స్నానం చేయటానికే కాదు కడుక్కోటానికి కూడా చలి పుట్టిద్ది అని చెప్పిన దగుల్బాజీ వెదవ్వి నువ్వు. మా ప్రాబ్లమ్స్ మీకేం తెలుస్తాయండి, మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, నీళ్లు పోసుకోవాలి, -5 degrees ఉండిద్ది, -10 degrees ఉండిద్ది, చలి పుట్టిద్ది, కడుక్కోవాలి, ఇంకేదేదో చెయ్యాలి, నిద్రపోవాలా లేదా, కోడి గుడ్డు పెట్టింది అది పొదగాలి, పిల్ల అవ్వాలి, పిల్ల పెద్దదవ్వాలి, కొయ్యాలి, కూర వండాలి. ఇదే కదరా నువ్వు చెప్పింది.
ఇదేనా కాదా నువ్వు చెప్పింది? ఇదే చెప్పినాడు నువ్వే కదా. మరి ఈరోజు ఏం మాట్లాడుతున్నా? పక్క రాష్ట్రాలకు వచ్చిన పెట్టుబడుల గురించి మాట్లాడుతున్నావు. సరే, దావోస్ నుంచి నువ్వు ఒక్క సంవత్సరం వెళ్ళారురా, ఓపెన్ ఛాలెంజ్. నువ్వు తీసుకొచ్చిన కంపెనీ లిస్ట్ ఏంది? చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, కియా తెలుసుకో, కియా కంపెనీ తెలుసు కదా, వచ్చింది, పెద్ద ప్లాంట్, దాదాపు 30,000 మంది ఉద్యోగస్తులు ఉన్నారు. నువ్వు తెచ్చిన కంపెనీ ఏందిరా గుడ్డుగా? నువ్వు తెచ్చిన కంపెనీ ఏంది? నూడిల్స్ బళ్ళు, చేపల కొట్లు, మటన్ మార్ట్లు, చికెన్ మార్ట్లు, ఇయే కదా మనం తెచ్చింది. నూడిల్స్ బల్లెలు ఓపెన్ చేసినావు కదా, ఆ నూడిల్స్ బల్లాలకే సూట్లు బూట్లు వేసి వైజాగ్ బిజినెస్ సమ్మిట్ అని చెప్పి తిప్పినావు కదా. ఏంది మరి ఈ రోజు పక్క రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయని చెప్పి ఓ తెగ ఏడు చేస్తున్నావు నువ్వు. రాష్ట్రానికి రావట్లేదు అంటున్నావు. రాష్ట్రానికి రావట్లేదు, వీళ్ళ ఒత్త చేతులతో వస్తున్నారని చెప్పి ఎవరు చెప్పారు మీకు? AP brand, AP brand అంటే ఏందో అక్కడ ప్రజెంట్ చేసి వస్తున్నారు. అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళని మా రాష్ట్రానికి రండి, మేము కల్పించే సదుపాయాలు చూడండి, అక్కడే ఎంఓయూ చేసుకుందాం అని చెప్పి ప్రతి ఒక్కరిని రాష్ట్రానికి ఆహ్వానించారు. ప్రతి ఒక్కళ్ళని రాష్ట్రానికి ఆహ్వానించారు. వాళ్ళు చూద్దాంలే చేద్దాంలే అనలా, ప్రతి ఒక్కరిని రాష్ట్రానికే తీసుకొస్తున్నారు. ఏదైతే కనుక ఇందాకే ఒక ట్వీట్ చూసా, కాగ్నిజెంట్ తెలుసా? దాని గురించి ఐడియా ఉందా నీకేమన్నా? ఒక బాంబు బ్లాస్ట్ అవబోతుంది, స్టే ట్యూన్డ్. కాగ్నిజెంట్ సిఇఓతో కలిశారు ఎవరో, లోకేష్ గారు. పోయినసారి ఒక ట్వీట్ పెట్టంగానే మీ వాళ్ళందరూ ఈ కంపెనీ వచ్చేదా పెట్టేదా అని మాట్లాడారు. అలాగే ఆ కంపెనీ వచ్చింది, ఇప్పుడు కూడా కాగ్నిజెంట్ వస్తుంది, వచ్చింది. ఇలాంటి కంపెనీలు వందల వేల కొద్దీ తీసుకొస్తారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి సారథ్యంలో తీసుకొస్తారు. ఇంకా ఏదో మాట్లాడుతున్నాడండి, ఒక్కసారి విందాం. ఈ గుడ్డుగాడు
పక్క రాష్ట్రం అయినటువంటి మహారాష్ట్రకి దాదాపు 8.5 లక్షల కోట్లు, మనకి
ఆపరా,
ఆనుకుని ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఖాళీగా తిరిగి వస్తున్నటువంటి నేపథ్యంలో అనేక సంవత్సరాలుగా దావోస్ పర్యటన అని చెప్పి వీరి తాలూకా పబ్లిసిటీకి ఆ కార్యక్రమాన్ని ఉపయోగించుకొని ఏ రకంగా రాష్ట్ర ప్రజల్ని మభ్యపెట్టారో, ఏ రకంగా రాష్ట్ర ప్రజల్ని వాళ్ళు
ఆపు ఆపు ఆపు.
తండ్రి కొడుకులు ఇద్దరు కూడా, ఎందుకంటే 2014 నుంచి 19 సంవత్సరాల మధ్య గత 5 సంవత్సరాలు గత ప్రభుత్వంలో వారు 5 సంవత్సరాలు 5 పర్యటనలు చేశారు.
అరే ముండా, గత 5 సంవత్సరాల్లో పర్యటనలు చేశారు. లూలు గ్రూప్ పెట్టుబడి పెడతానంది, ఒప్పుకుంది వరల్డ్ ఎకనామిక్ ఫోరం. మీరు చెబుతున్న దావోస్లోనే పల్ప్ పేపర్ మిల్స్ 25,000 కోట్ల రూపాయల పెట్టుబడి, ఆసియా ఖండంలోనే అతి పెద్ద పెట్టుబడి ప్రకాశం జిల్లాలో పెట్టుబడి పెట్టడానికి ఒప్పుకుంది దావోస్లోనే. హైదరాబాద్ నుంచి మీరు పంపించిన సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టుబడి పెడతానంది కూడా దావోస్లోనే. లూలు గ్రూప్ను పంపించేటప్పుడు ఏం బాగారా మీరు ముండమొహాలారా? ఏం బాగారు మీరు ఆ రోజు? వాళ్ళకి మాల్ స్థలం ఎందుకు ఇవ్వాలి మేము? వాళ్ళు ఏం ఊరకు రావట్లేదు కదా, బిజినెస్ చేసుకోవడానికే కదా, అంత స్థలం ఎందుకు ఇవ్వాలి? అరే ముండా, లూలు గ్రూప్ అంటే కనుక నీలాగా ఒక అపార్ట్మెంట్ కట్టి అపార్ట్మెంట్ లోపల నలుగురిని కూర్చోబెట్టరా. లూలు గ్రూప్ వచ్చిందంటే కనుక అక్కడ అపార్ట్మెంట్ వచ్చిందంటే కనుక దాని చుట్టుపక్కల ఫుడ్ కోర్టులు కానీ వీటన్నిటి కలిపి దాదాపు ఒక లూలు మాల్ దగ్గరే 8 నుంచి 10,000 మంది ఉద్యోగాలు వచ్చేవాళ్ళు. పల్ప్ అనే పేపర్ మిల్లు 25,000 కోట్ల పెట్టుబడి ఆసియా ఖండంలోనే అతి పెద్ద పేపర్ మిల్లు పెట్టడానికి ప్రకాశం జిల్లాలో ఒప్పందం కుదుర్చుకుంది. దాన్ని కూడా తరిమేశారు కదరా దరిద్రులారా, దాన్ని కూడా తరిమేశారు కదా. ఈ రోజు వచ్చి నువ్వు మాట్లాడుతున్నావా చంద్రబాబు నాయుడు గారు ఏం తీసుకురాలేకపోయారు అని? ఈ సోదంతా ఈ సోదినాయాలు ఎందుకు చెబుతున్నాడు అంటే ఒక్కసారి మళ్ళీ వినిపిస్తా మీకు. ఆ సోది ఎందుకు చెబుతున్నాడు, ఎవరిని కవర్ చేసుకురావడానికి చెబుతున్నాడు ఈ సోది అనేది చెబుతా మీకు కూడా.
నూతనంగా గత సంవత్సరం అధికారంలోకి వచ్చి ఈ ఏడాది కూడా వారు పర్యటనకు వెళ్ళారు. కేవలం రాజకీయ ప్రసంగాలు, అక్కడ కూడా రాష్ట్ర రాజకీయాలకు సంబంధించినటువంటి విమర్శలు, రాష్ట్ర మంత్రులేమో వాళ్ళ యువరాజుని పొగుడుకునేటువంటి ప్రయత్నాలు, అలాగే రాష్ట్రం బ్రాండ్ ఇమేజ్ ని ముఖ్యంగా సరే ఆ రాష్ట్రంలో రాజకీయాలు మాట్లాడుతున్నారు, రాష్ట్రంలో
అరే ముండా, అక్కడ జరిగిన సదస్సు ఏదైతే కనుక వరల్డ్ ఎకానమిక్ ఫోరంలో ముందల జరగటానికి ముందల అక్కడ తెలుగు వాళ్ళతోటి, దావోస్లో ఉన్న తెలుగు వాళ్ళతోటి జరిగిన మీటింగ్ అది. దావోస్లో ఉన్న తెలుగు వాళ్ళతో జరిగిన మీటింగు. జగన్మోహన్ రెడ్డి కోసం ఎవరు రారు కదా పాపం, మీకు మీరే బొకేలు ఇచ్చుకొని, మీకు మీరే కూర్చొని, ఒక సాట కూర్చొని వాడేమో ఒక పక్కన కూర్చొని అద్దెకి తెచ్చుకున్న బులుగు కోట్ ఒకటి వేసుకొని కాలు మీద కాలు వేసి కూర్చుంటే పక్కన నువ్వు ఒక కోట్ వేసుకొని బులుగు కోట్ వేసుకొని ఒకరికొకరు సొల్లు కబుర్లు చెప్పుకుంటున్నారే, అది కాదు. మిమ్మల్ని దేకేవాడు ఎవడు ఉండడు. మీరు అధికారంలో ఉన్నా దేకేవాడు ఉండడు, అధికారంలో లేకపోయినా దేకేవాళ్ళు ఉండరు. లండన్ వీధుల్లో పిచ్చిపట్టి తిరుగుతున్న జగన్మోహన్ రెడ్డి లాగే ఉంటుంది పరిస్థితి. ఎందుకంటున్నానంటే ఆ రోజు మిమ్మల్ని దేకేవాళ్ళు లేరు. తెలంగాణ మంత్రి ఆ రోజు ఏమన్నాడు రా మీరు? కేటీఆర్ వస్తే 1000 కోట్లు పెట్టుబడి వచ్చింది, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చాడు, ఏం చేస్తున్నారు వాళ్ళు, అక్కడ కూర్చున్న వాళ్ళ వాళ్ళు గిల్లుకుంటున్నారు గోల్డ్ అన్నారు. ఆ రోజు నోట్లో ఏం మట్టి గడ్డలు పెట్టుకున్నారా మాట్లాడకుండా? ఎందుకంటే నోరు తెరిస్తే గనక హైదరాబాద్ లో ఉన్న జగన్మోహన్ రెడ్డి లోటస్ పాండు పగల కొడతాడని భయపడ్డారు కదరా, సిగ్గులేని ఎదవల్లారా. ఈ రోజు నువ్వు వచ్చి నీతి కబుర్లు చెబుతున్నా. అక్కడ రాజకీయాలు మాట్లాడిన వేదిక ఎక్కడా? నువ్వు దాన్ని దీన్ని తీసుకొచ్చి ఎక్కడ కలుపుతున్నా? అవును, భవిష్యత్తు నాయకుడు 5 సంవత్సరాల తర్వాత 10 సంవత్సరాల తర్వాత భవిష్యత్తు నాయకుడు లోకేష్ తెలుగుదేశం పార్టీకి దిక్కు. అదే మాట చెప్పారు అక్కడ, అంతకు మించి వేరేదేం చెప్పలా. జగన్మోహన్ రెడ్డి జైలుకు పోతాడు అనుకుందాం, మీ పార్టీ అధ్యక్షుడు ఎవడో చెప్పండి రా, చెప్పండి మీరు. మేము ధైర్యంగా చెబుతున్నాం, చెప్పలేరు మీరు. ఎందుకంటే కనుక ఎవరు వస్తారో తెలియదు, ఎవరు పోతారో తెలియదు. ఈ రోజు మీరు వచ్చి కబుర్లు చెబుతున్నారు. చూపిస్తా ఈ ఏడుపుకి అసలు కారణం చూపిస్తా.
జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంది చర్చించాం, 3-4 ఎంఓయూలు చేసుకున్నాం. తర్వాత జరిగినటువంటి ఎంఓయూల్ని గ్రౌండ్ చేసాం,
వీళ్ళు దావోస్ వెళ్ళినప్పుడు అంట 3-4 ఎంఓయూలు చేసుకున్నారంట, వాటిని తీసుకొచ్చారంట, గ్రౌండ్ చేశారంట. ఆ 4 ఎంఓయూలు ఏంటి? ఆ 4 ఎంఓయూలు ఏంటి? దానికి సమాధానం చెప్పగలవా? ఒక 4 కంపెనీల పేరు, 4 అన్నా కదా 2 కంపెనీల పేర్లు చెప్పు చాలు. రెండే రెండు కంపెనీల పేర్లు ఒప్పుకుంటా. జగన్మోహన్ రెడ్డి అనేవాడు తోపు అని నూడిల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఏదైనా తెప్పించుంటావు మర్చిపోయి నువ్వే, దాని పేరు చెప్ప మాకు. జనాలు చెప్పులు దండేసి గాడిద మీద ఊరేగిస్తారు నిన్ను.
ప్రాజెక్టులు నడుస్తా ఉన్నాయి. తీరా మీరు చేసింది నిన్న వెళ్ళి చేసింది ఏంటంటే జేఎస్డబ్ల్యూ జిందాల్ వారు రాష్ట్రంలో పెట్టాల్సినటువంటి 3.5 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల్ని మీరు పెట్టకుండా వాళ్ళు తగిలేశారు బయటికి.
ఒక్క నిమిషం రా, ఆడు 3.5 లక్షల కోట్లు పెట్టుబడి దేంట్లో పెడతా అన్నాడు? చెల్లికి జరగాలి మళ్ళీ పెళ్లి అన్న సంధాన ఏదైతే కనుక బ్రాహ్మణి స్టీల్స్ అని చెప్పి ఒకసారి శంకుస్థాపన చేశాడు ఆ మహామేత. దాన్ని రెండోసారి జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేశాడు అధికారంలోకి వచ్చిన తర్వాత. మూడోసారి జిందాల్ని తీసుకెళ్లి 10,000 కోట్లు పెట్టుబడి పెట్టేస్తాను నేను ఇక్కడ అని చెప్పి జిందాల్ చేత శంకుస్థాపన చేపించి కొబ్బరికాయ కొట్టించాడు. 10,000 కోట్లు అన్నారుగా, కొబ్బరికాయ కొట్టించి కూడా 2 సంవత్సరాలు దాటిపోయిందిరా. చుట్టూరుతో పెట్టకూడ ఆయన కట్టాడా? ఎవరో నువ్వు 3.5 లక్షల కోట్ల పెట్టుబడి పెడతాడన్నావు చూడు, జిందాలు పెట్టాడా? పెట్టగోడ కట్టాడా? చెప్పు.
చెప్పు, నువ్వు చెప్పులే, నేనంటా. అలాంటాడు 3.5 లక్షల కోట్ల పెట్టుబడి పెడతాడు, దాన్ని ఈ కూటమి ప్రభుత్వం వెనక్కి పంపించిందంట. సిగ్గుండాలి. కడుపు అన్నం తింటున్నావా, అశుద్ధం తింటున్నావా?
ఆ పెట్టుబడి అంతా కూడా ఈరోజు మహారాష్ట్రకు పోయింది. లేనిపోయినటువంటి తప్పుడు ప్రచారం మా మీద చేసి, మా ప్రభుత్వం మీద ఆరోపణ చేసి ఈరోజు 3.5 లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రానికి రావాల్సినటువంటి పెట్టుబడుల్ని మీరు తరిమేశారు నిన్న మొన్న జరిగినటువంటి సదస్సుల ద్వారా.
ఇప్పుడు పదే పదే 3.5 లక్షల కోట్లు పెట్టుబడి అంటున్నావు జేఎస్డబ్ల్యూ ద్వారా. నువ్వు ఇంకోటి కూడా చెబుతున్నావు, రెన్యూబుల్ ఎనర్జీ అంటున్నావు. ఒప్పంద పత్రం. అరే గుడ్డు, గుడివాడ మంత్రి, గుడివాడ గుడ్డు మంత్రిగా ఒప్పంద పత్రము ఎంఓయు నెంబర్ ఉందా నీ దగ్గర ఏమన్నా? 3.5 లక్షల కోట్ల పెట్టుబడి నేను రెన్యూబుల్ ఎనర్జీలో పెట్టాలనుకుంటున్నాను అని చెప్పి జేఎస్డబ్ల్యూ అనే కంపెనీ, నువ్వు చెబుతున్న జిందాల్ కంపెనీతో చేసుకున్న ఒప్పంద పత్రము ఏమన్నా చెప్పగలవా? అక్కడ 10,000 కోట్లు పెట్టుబడి పెడతానని చెప్పి ఫ్లైట్లో వస్తా వస్తా మీ వాళ్ళందరికీ దాదాపు ఒక 100 కోట్లు ఏమో ఇచ్చి వాడి మీద పెట్టిన రేప్ కేసు తీపించుకున్నాడు అంతే, ఏం లేదు. వాడి మీద పెట్టిన రేప్ కేసు తీపించుకున్నాడు అంతవరకే. అక్కడ ఎవడో చెబుతారా గుడివాడగా? నీకు ఓపెన్గా చెబుతున్నా, ఎంట్రుగా ఇలా పీకి నీ చేతికి ఇస్తే గనక మొదలేది చివరేది చెప్పమంటే చెప్పడం చేత కాదు నీకు. అలాంటి నువ్వు మా దరిద్రానికి IT మినిస్టర్గా పనిచేసావు. నువ్వు ఎంఓయూల గురించి ఈ రోజు మాట్లాడుతున్నావు. ఎందుకులే 3.5 లక్షల కోట్లు పెట్టుబడి పెడతా అన్నాడా? ఎంఓయూ చూపించు నాకు. ఓపెన్ ఛాలెంజ్. వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైనా సరే ఎంఓయూ అంటే కనుక మీ పక్షి పేపర్ కాదురా, మీ పక్షి పేపర్ కాదు. ఎంఓయూ అంటే ఒక అగ్రిమెంట్ ఉంటుంది, ఆ అగ్రిమెంట్ చూపించు. మీ పక్షి పేపర్లు వేస్తారు 3.5 లక్షల కోట్లు కాదు 30 లక్షల కోట్లు పెట్టుబడి పెడతా అన్నాడా ముండమొప్పాడు అని. మాకు ఎంఓయూ కావాలి. ఒప్పంద పత్రం ఏదన్నా ఉందంటే కనుక బయట పెట్టు, నేను చెబుతా క్షమాపణ నీకు, తప్పు జరిగిందయ్యా అని. నువ్వు గనక 3.5 లక్షల కోట్లకు సంబంధించిన ఎంఓయూ బయటకు పెట్టకపోయావంటే గనక వైజాగ్ నుంచి అమరావతి దాకా మోకాళ్ళ మీద దేకిస్తా నిన్ను, మోకాళ్ళ మీద దేకిస్తా. నువ్వు గనక IT మంత్రిగా పనిచేసావు, పారిశ్రామిక శాఖ మంత్రిగా పనిచేసిన వాడివైతే గనక నిజంగా గుడివాడ అమర్నాథ్ నువ్వు గుడ్డు కాకపోతే గనక ఒప్పంద పత్రము 3.5 లక్షల కోట్ల రూపాయల ఒప్పంద పత్రము నువ్వు బయట పెట్టు.
ఆర్టీఐ ద్వారా అడుగు. ఇప్పుడు అధికారంలో లేరు కదా ఎలాగూ, ఆర్టీఐ ద్వారా అడిగి ఆ 3.5 లక్షల కోట్ల పెట్టుబడి పెట్టు. అలాగే వాడు పెడతా అన్న 10,000 కోట్లకు సంబంధించిన పెట్టుబడి దాని ఫోటోలు కూడా పెట్టు. జేఎస్డబ్ల్యూ ప్లాంట్, కడప ప్లాంట్ గురించి ఏమాత్రం కట్టారు అని. మనబాబు నాయుడులారా, రాజకీయ కక్షతో చేసింది మీరురా. దాదాపు 20 సంవత్సరాలు, 20 నుంచి 25 సంవత్సరాలుగా రాష్ట్రంలోనే కాదు దేశంలో, ప్రపంచంలో ఎంతో మన్నిక పొందిన బ్యాటరీస్ అమర్ రాజా కంపెనీ. ఆ కంపెనీని మేమే తరిమేసాం రాష్ట్రం నుంచి అని చెప్పి మిల్లెట్ రెడ్డి మన సజ్జల డైరెక్ట్ వాడే చెప్పా, మేమే పొమ్మన్నాము, ఏమైంది అన్నాడు. అది రాజకీయ కక్ష అంటే కనుక. ఇంకా బట్టలు ఇప్పుకొని తిరిగే గోరంట్ల మాధవ్ గాడు కియా కంపెనీ చైర్మన్ ని ఏలు పెట్టి ఇలా ఇలా బెదిరించాడు. ఎందుకు బెదిరించాడు? వాడు అడిగిన 10 కార్లు ఇవ్వలేదని. అదిరా బెదిరింపులు అంటే కనుక అమర్ రాజా లాంటి కంపెనీనే పారదోలిన మీరు 3.5 లక్షల కోట్ల పెట్టుబడి వాడి దగ్గర సాధించారంటే మేము నమ్మాలి. చెవులో క్యాలీఫ్లవర్లు ఏమైనా కానొస్తున్నాయా? పక్కకి వెళ్ళి ఆడుకోరా పిల్ల. నమస్కారం.